అందరికీ నమస్కారం. జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఏప్రిల్ ఆరు ఆదివారం మధ్యాహ్నం రేపల్లెలో భారీ ర్యాలీ జరుగుతుంది, జరగబోతుంది. రెండో వార్డు, నాలుగో వార్డు, ఎనిమిదో వార్డు, తొమ్మిదో వార్డు, పదో వార్డుల్లో జనసేన జెండా దిమ్మల ఆవిష్కరణ కార్యక్రమం కూడా అంగరంగ వైభవంగా జరగబోతుంది. రేపల్లె జనసేన పార్టీ శ్రేణులు, జన సైనికులు ఎక్కడ ఉన్నా కానీ ఆ రోజు అంకమ్మ చెట్టు దగ్గర నుంచి ప్రారంభమయ్యే భారీ ర్యాలీలో పాల్గొనవలసిందిగా కోరుకుంటున్నాం. వచ్చే ఆదివారం నాలుగు గంటల కల్లా అంకమ్మ చెట్టు దగ్గర ప్రారంభమయ్యే ఈ ర్యాలీలో ముఖ్య అతిథులుగా జనసేన పార్టీ ఉమ్మడి గుంటూరు జిల్లా అధ్యక్షులు శ్రీ గాదె వెంకటేశ్వరరావు గారు, జనసేన పార్టీ నాయకులు కమతం సాంబశివరావు గారు, ఆంధ్ర రాష్ట్ర Agnikula Kshatriya welfare and development corporation chairman Shri Chilakalapudi Paparao గారు, జనసేన పార్టీ నాయకులు శ్రీ చందు సాంబశివరావు గారు ముఖ్య అతిథులుగా రానున్నారు. వారి ఆధ్వర్యంలో జరిగే ఈ భారీ ర్యాలీ, జెండా దిమ్మల ఆవిష్కరణ కార్యక్రమం, వార్డు అధ్యక్షులు, వార్డు కమిటీ సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమం జరుగుతుంది. కావున జనసేన పార్టీ శ్రేణులందరూ తప్పకుండా భారీ సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాలన్నిటినీ జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ జై జనసేన, జై జనసేన.
జై జనసేన.